S B N channel తెలుగుకి స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు గౌరవెల్లి రిజర్వాయర్ పనుల కోసం నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి మరియు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కి పాలాభిషేకం చేసి ర్యాలీగా వచ్చి బస్టాండ్ కూడలి వద్ద కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకున్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు పెండింగ్ పనుల కోసం నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు విడుదలకు కేబినెట్ ఆమోదం. నాడు వైఎస్ఆర్ ప్రారంభిస్తే నేడు పొన్నం పూర్తి చేయనున్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో మన గౌరవెల్లి ప్రాజెక్టు కొరకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు చేసినటువంటి మన స్థానిక మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ సార్ గారి కృషితో మన నియోజకవర్గానికి ప్రతి ఎకరానికి నీళ్లు ఇచ్చే దృష్టితో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కాలువల ద్వారా మనకు నీళ్లు ఇచ్చేందుకు మంజూరు చేసినందుకు ఆయనకు కృతజ్ఞతాభివందనములు తెలుపుతూ, అదేవిధంగా మంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమార్క ముఖ్యమ ముఖ్యమంత్రి గారికి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మొత్తం క్యాబినెట్ మంత్రివర్గాన్ని అందరికీ పాలాభిషేకం చేయడం జరిగింది. దీని ద్వారా మన గ్రామానికి కూడా గౌరవెల్లి నుండి నీళ్లు వస్తాయి. మన అన్ని భూములు సస్యశ్యామలంగా పారుతాయి. కాబట్టి మనం ప్రతి ఒక్కటి మన మంత్రి గారికి విన్నవించుకుంటే ఏ పనైనా చేస్తాడు. మనకు కొండంత అండ ఉన్నాడు మన పొన్నం ప్రభాకర్ అన్న గారు. తప్పకుండా మనకు ఏ సమస్య ఉన్నా మీరందరూ మాకు చెప్పినా, మీరు స్వయంగా ఫోన్ చేసి చెప్పినా పరిష్కరించే దృష్టిలో ఉన్నాడు. కాబట్టి ఆయనకు మనం ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి మీరందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, రైతులు అందరూ ఇందుర్తి గ్రామంలో సహకరించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుతున్నాం.